రాష్ట్ర ప్రభుత్వంలో అరవై వేల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసి ఈ తెలంగాణ ఉద్యమం ఉద్యోగాల కోసమే అన్న సంగతిని ఆనాడు నిరూపించి మొదటి సంవత్సరంలోనే అరవై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇంకొక నలభై వేల ఉద్యోగాల కోసం ప్రణాళికలు రచిస్తున్నాం. తొందరలోనే ఇంకా నలభై వేల ఉద్యోగాలు ఇచ్చి రెండున్నర సంవత్సరాలు పూర్తి చేసుకునే లోపల లక్ష ఉద్యోగ ప్రభుత్వ ఖాళీలను భర్తీ చేయడం ద్వారా ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసమే పనిచేస్తుంది, ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తుందని ఈనాడు మనం నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా మీకందరికీ తెలుసు, ఈ భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి.
Hi friends, welcome to my YouTube channel R B thoughts. ఇదివరకే సీఎం Revanth Reddy గారు త్వరలో నలభై వేల ఉద్యోగాల భర్తీ చేస్తామని ప్రకటించారు కదా. అయితే ఈరోజు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడో తారీఖు నాడు పదేళ్ల పాలనకు ప్రజలు చరమగీతం పాడారని సీఎం Revanth Reddy అన్నారు. శ్రీకాంతాచారి బలిదానం కూడా ఇదే ఇదే రోజు జరిగింది. ఆయన స్ఫూర్తితో నలభై వేల ఉద్యోగ ఖాళీలను భర్తీ చేశాం, మరో నలభై వేల ఉద్యోగాల కోసం ప్రణాళికలు రచిస్తున్నామని, రెండున్నరేళ్లలో లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామని హుస్నాబాద్ సభలో ప్రకటించారు. రెండు వేల ఒకటిలో ఈ ప్రాంతం నుంచి ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిందని, రెండు వేల నాలుగులో కరీంనగర్లో సోనియా ప్రత్యేక రాష్ట్రంపై మాటిచ్చారని అన్నారు. ఈరోజు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే వచ్చింది, ఓయూలో job calender ప్రకటన అని. ఈ నెల ఏడున ఓయూలో ప్రజాపాలన విజయోత్సవాల ముగింపు సభ, వర్సిటీలకు వరాల వర్షం కురిపించే అవకాశం. job calender ప్రభుత్వ శాఖల్లో ఖాళీల భర్తీపై ముఖ్యమంత్రి Revanth Reddy ఉస్మానియా విశ్వవిద్యాలయ వేదికగా కీలక ప్రకటన చేసేందుకు సిద్ధమవుతున్నారు. రాష్ట్రంలో అధికారం చేపట్టిన తొలి ఏడాదిలోనే అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసి ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలను అందజేసిన ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలో జరిగే సభలో జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలన్న నిర్ణయానికి సీఎం వచ్చినట్లు సమాచారం. ప్రజాపాలన విజయోత్సవాల్లో సీఎం Revanth Reddy ఈ నెల ఏడవ తేదీన ఉస్మానియా విశ్వవిద్యాలయానికి వెళ్ళ వెళ్ళ వెళ్ళనున్నారు. సో ఫ్రెండ్స్, job calender ఎప్పుడైనా రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది కాబట్టి ఇప్పటికే ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వారు స్టార్ట్ చేయండి. ఆల్రెడీ స్టార్ట్ చేసిన వారు రివిజన్ చేస్తూ టెస్ట్ సిరీస్లో అటెంప్ట్ ఇవ్వండి. ఈసారి జాబ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వదు. ఇదే లాస్ట్ ఛాన్స్ అనుకొని చదవండి.